ఈ ముక్క 10 రూపాయలండి. ఇప్పుడే తాజాగా తయారు చేసి బయట తీశారు. ఓయమ్మ, మీకు తెలుసండి, బయట షాపుల్లో సూపర్ మార్కెట్లో అమ్మే బెల్లానికి ఇక్కడికి రేట్లు చాలా తేడా ఉన్నదండి. వీళ్ళ దగ్గర bellam రేట్లు ఎలా ఉన్నాయి, అలాగే bellam ఎలా తయారు చేస్తారో ఈ వీడియో లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. ఏమండోయ్, మనమైతే ఇప్పుడు cheruku బట్టీకి అయితే వచ్చినామండి. ఇక్కడైతే cheruku రసం నుంచి bellam తయారు చేస్తారు. చాలా మట్టుకి bellam తయారు చేసే బట్టీలన్నీ కూడా ఊరికి దూరంగా ఈ విధంగా ఉంటాయండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ cheruku అంతా కూడా ఇప్పుడే పొలం నుంచి కట్ చేసి తీసుకొచ్చారండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ మిషన్ లోనే ఈ cheruku అంతా వేస్తారండి. వేయగానే అందులో నుంచి రసం బయటకు వచ్చేస్తుంది. మిషన్ లో నుంచి వచ్చే cheruku రసం అంతా కూడా ఎలా నేల మీద నుంచి అలాగే చూడండి, అక్కడ మంట పెడుతున్నారు కదా, ఆ ట్రేలోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ మంట పెడుతున్న ట్రేలోకి cheruku రసం అయితే నింపేశారండి. పదండి దగ్గరికి వెళ్ళి చూద్దాం. కాకపోతే ఇక్కడ పొగ కూడా చాలా ఎక్కువ వస్తుందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఎవరు కూడా మాస్క్ పెట్టుకోలేదండి, వీళ్ళకి అలవాటు అయిపోయినట్టున్నది. ఎంత అలవాటైనా పొగతో చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ట్రే చూడండి, చాలా పెద్దగా ఉన్నది. ఈ చివరి నుంచి అలాగే చివరి వరకు ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్రేలో నింపిన cheruku రసం అంతా కూడా ఒక 500 లీటర్ వరకు ఉంటుందంటండి. ఈ cheruku రసాన్ని కింద నుంచి మంట పెడుతుంటే పైన మడ్డి వస్తుంది కదండి, ఆయన తీసి పక్కన పడేస్తున్నాడు. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే పొయ్యి ఉంటది. దీనిపైన పెద్ద ట్రే పెట్టి కింద నుంచి మంట పెడతారన్నమాట. అలాగే ఈ పొయ్యికి చూడండి, అటుపక్క ఇటుపక్క రెండు రోజులు ఉన్నాయి పొగ బయటకు వెళ్ళిపోవడానికి. అలాగే ఇక్కడ కూడా ఈ పెద్ద ట్రేలో cheruku రసం నింపి పెట్టారండి. దీన్ని కూడా ఇప్పుడు మంట పెడతారనుకుంటాను. అలాగే ఈ ట్రేలో అయితే చూడండి, cheruku రసం అయితే ఎర్రగా కనపడుతుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ కూడా cheruku రసం నుంచి bellam అయిపోయిన తర్వాత వాటిలో నింపుతారండి. ఈ ట్రేలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి కదండి. పైన చూడండి చైన్ కప్ అయితే ఉన్నది ఈ ట్రాలీ ద్వారా లాక్కెళ్ళడానికి. ఇక్కడైతే ఈ cheruku రసాన్ని మంట పెడుతున్నారు కదండి. ఈ cheruku రసం బెల్లంగా తయారవడానికి లేదంటే 4-5 గంటలు పడుతుందంటండి. ఆ 4-5 గంటలు కూడా ఎలా కింద నుంచి మంట పెడతా ఉండాలండి. అలాగే పైన మడ్డి తీతా ఉండాలంట. మనకి bellam పంచదార ద్వారా కానీ అన్నీ తినేస్తాం, కానీ ఇక్కడ చూసారండి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో దాన్ని తయారు చేయడానికి. ఇతనైతే చూడండి ఆ ట్రే పక్కనే కూర్చొని ఆ cheruku తుప్పు ఉంటుంది కదా, దాన్ని కంటిన్యూగా కిందకే తోతనే ఉన్నాడు.
ఇప్పుడు అందులో ఇంకా మట్టి అంటే ఎక్కుదండి.
అదేంటండి అది? క్లీనింగ్ కోసం అది.
అవును.
ఆయన ఏదో ప్యాకెట్ చింపి లోపలేసాడు కదండి, దానివల్ల లోపల ఉన్న మట్టి అంతా కూడా పైకి వచ్చేస్తుందంట.
మంట పెట్టి మంట పెట్టి చెరుకు రసం అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా సేపట్లో బెల్లం అయిపోతుంది. ఇదిగో చూడండి, 4 గంటల పైనే చెరుకు రసాన్ని మరిగించిన తర్వాత ఈ విధంగా బెల్లం అయితే తయారైపోయింది. ఆ తయారైపోయిన బెల్లాన్ని అయితే చూడండి వెంటనే తీసేసి ఇక్కడ ఉన్న డబ్బాలు అయితే వేస్తున్నారు. ఈ కప్పులు వేసిన బెల్లం అయితే ముద్దగా తయారవడానికి 2 గంటల టైం పడుతుంది అంటండి. ఇక్కడ ఉన్న ఈ కప్పులు అయితే కేజీ, అర కేజీ, అలాగే ఇక్కడ కనపడుతున్నాయి కదండి, ఇవన్నీ కూడా 10 రూపాయల ముక్కలు అన్నమాట. ఇదిగో చూడండి, 2 గంటల తర్వాత ఆ కప్పుల్లో ఉన్నవి బెల్లం అంతా కూడా బయట తీస్తున్నారు. పట్టుకుని కింద పెట్టి ఎలాగంటే వచ్చేస్తుంది బెల్లం ఈజీగా. ఆ తర్వాత ఈ బెల్లాన్ని వీళ్ళు ప్యాక్ చేసి సూపర్ మార్కెట్లకి పంపించేస్తారంటండి. అలాగే ఎవరికైనా విడిగా కావాలితే అలా కూడా అమ్ముతారండి ఇక్కడ. కాకపోతే ఇక్కడ కూడా బెల్లం రేటు ఎప్పుడు ఒకేలా ఉండదండి, కొద్ది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ అరకిలో 25 రూపాయలు ఉన్నది. ఒకవేళ మనం కేజీ లెక్కన ఎక్కువ తీసుకుంటే 40 నుంచి 45 రూపాయలు పడుతుందండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా డబ్బాలే అరకిలో అవి చాలా నింపెట్టేశారు. ఇవైతే 10 రూపాయల ముక్కలండి. వీళ్ళు చూడండి ప్యాక్ చేసి పంపించేస్తున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటేనండి, ఇక్కడ తయారు చేసిన బెల్లం అంతా కూడా ఎక్కువగా బెల్లం మార్కెట్కి వెళ్ళిపోతుందండి. ఇక్కడ నుంచి మనం Tanukulo ఉన్న బెల్లం మార్కెట్కి వెళ్ళి అక్కడ రేట్లు ఎలాగ ఉన్నాయో కనుక్కుందాం రండి. ఇక్కడ నుంచి నేను బయలుదేరి వెళ్తుంటే ఇక్కడ చూడండి, దారిలో ఇవన్నీ కూడా చెరుకు రసం అమ్ముతున్నారు. బెల్లం తయారయ్యే ముందు తీసేస్తారండి, దాన్నే చెరుకు పాకం అంటారు. ఇక్కడైతే పెద్ద ఆయన అమ్ముతున్నారు, ఈయన అడిగి తెలుసుకుందాం ఒక్కో డబ్బా ఎంతకు అమ్ముతున్నారు. మందు బాటిల్ కూడా వేసి అమ్మేస్తున్నారండి. అండ్ ఒక్కో బాటిల్ ఎంత?
50
ఈ పెద్ద
100 అండి.
అది చిన్న బాటిల్ ఒకటి ఉంది,
సరిపోద్దండి.
110. ఎంత 50 ఏంటి ఇది?
50 చెరుకు రసం అండి.
చెరుకు రసం.
చెరుకు కర్ర ఆడేసండి, తేనెలో పోసండి రసం వంటెడతారు.
దీన్ని తీసి ఎలా తినచ్చు? బ్రెడ్ టిఫిన్లోగా
టిఫిన్లోకి అవినండి. టిఫిన్లోకేనండి మనకు గారెలోని ఇడ్లీ అండి, రొట్టు, బ్రెడ్లో ముంచిన తినొచ్చండి.
బ్రెడ్ అవి తినచ్చే. ఈ పెద్ద ఆయన దగ్గర అయితే చెరుకు రసం అలాగే బెల్లం పొడి ఉన్నదండి. నేనైతే రెండు తీసుకున్నాను. ఈ చిన్న చెరుకు రసం బాటిల్ ఏమో 50 రూపాయలు, అలాగే బెల్లం పొడి ఏమో 20 రూపాయలు అండి. మనమైతే ఇప్పుడు Tanukulo ఉన్న బెల్లం మార్కెట్ అయితే వచ్చేసినామండి. ఈ మార్కెట్ అయితే ఉండ్రాజవరం హైవే దగ్గరే ఉన్నదండి. ఇదిగో చూడండి, ఇక్కడ బోర్డు కూడా ఉన్నది, బెల్లం మార్కెట్ Tanuku అని. అలాదిగో చూడండి, ఆ చివరి వరకు కనిపిస్తున్న ఇవన్నీ కూడా షాపులే. ఈ లోపలే బెల్లం అమ్ముతారన్నమాట. Tanuku చుట్టుపక్కల అయితే ఈ బెల్లం పట్టీలు చాలా ఉన్నాయండి. అన్నీ కూడా సాధారణంగా ఇక్కడికి వచ్చేస్తాయి. కొంతమంది రైతులు అయితే హోల్సేల్గా వాళ్ళ షాపుల దగ్గర అమ్మేసుకుంటారు బెల్లం తయారు చేసిన తర్వాత. కొంతమంది అయితే ఈ షాపులు కట్టుకొచ్చి వీళ్ళ దగ్గర అమ్మేస్తారండి.
వీళ్ళేమో మళ్ళీ ఇక్కడ నుంచి వేరే చోటకి అమ్ముకుంటారు. ఈ షాపుల దగ్గర అయితే బెల్లాల్లో ఎన్ని క్వాలిటీలు అయితే ఉన్నాయో అన్ని రకాలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. నేనైతే ఇక్కడికి మధ్యాహ్నం టైంలో వచ్చానండి. అందరూ కూడా షాపులు మూసేసి భోజనానికి వెళ్ళారు. ఒకటో రెండో షాపులు తీసి ఉన్నాయి. ఈ షాపుల దగ్గర bellam మనకి హోల్సేల్గా అమ్మడమే కాకుండా అలాగే బయటకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారండి. ఇక్కడ నుంచి bellam ఒడిశా, అస్సాం, బెంగాలీ అలాగే ఇంకా చాలా ఊర్లకి వెళ్తుందంటండి. ఇక్కడైతే bellam షాపులు చాలా ఉన్నాయండి. లేదంటే ఒక 30 షాపుల పైన ఉంటాయి. ఈ షాపులు అయితే ఇక్కడ రోజు తీసే ఉంటాయండి. ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా ఉంటాయి. రండి, ఇక్కడ ఉన్న షాపులకి వెళ్ళి అయితే చూద్దాం bellam ఏ విధంగా ఉన్నదో. ఇదిగో చూడండి, వీళ్ళ దగ్గర కూడా అట్ట బాక్సుల్లో bellam ప్యాక్ చేసి పెట్టారు. రకరకాలుగా ఉన్నది, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర కేజీ, అర కేజీ అలా కూడా ఉన్నాయి. వీళ్ళ దగ్గర కూడా అన్ని బెల్లాలు ఉన్నాయండి. కాకపోతే పెద్ద తేడా ఏం లేదు. ప్రతి బెల్లానికి ఒక 2-3 రూపాయలు తేడా ఉన్నది అంతే. ఇక్కడ కూడా కేజీ bellam 40 నుంచి 50 లోపల ఉన్నదండి. అలాగే ఇక్కడ మనం 10 కేజీల పైన తీసుకుంటే తక్కువ కూడా పడుతుందండి. ఇదిగోండి, వీళ్ళు ఎవరో ఎలా కార్లో తీసుకెళ్ళిపోతున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి.